Bigg Boss reality షోలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. నిన్న మొన్నటి వరకు డేంజర్ జోన్లో ఉన్న కంటెస్టెంట్స్ ఒక్కసారిగా టాప్ రేస్లోకి రావచ్చు. నిన్న జరిగిన నామినేషన్స్లో యష్మి విషయంలో అదే జరిగింది. ఇక మొదటి రెండు వారాలు ఆమె ఆట తీరుని చూసి ఆమెకి పొగురు ఎక్కువ అని నామినేషన్స్లోకి రాగానే బయటకి పంపేయాలి అని ఆడియన్స్ సోషల్ మీడియాలో ట్వీట్లు చేసేవారు. కానీ నిన్నటి నామినేషన్స్లో ఆమె మాట్లాడిన పాయింట్స్ బాగా పేలాయి. నాగమణికంఠని ఆమె నిలదీసిన తీరు, ఆడపులి అంటూ రెచ్చిపోయిన సోనియాని ఎవరు అడగలేని ప్రశ్నలు అడిగి ఆమెకి మింగుడు పడకుండా చేయడంతో యష్మికి సర్వత్రా ప్రశంసల వర్షం కురిసింది. ఆమె సోనియాతో మాట్లాడుతూ, నువ్వు చాలా స్ట్రాంగ్ అనుకొని నిన్ను నా క్లైన్లోకి ఏరి కోరి తీసుకున్నాను. కానీ నువ్వు నిఖిల్, అభయ్, పృథ్వీ మీద పెట్టిన శ్రద్ధతో సగం కూడా గేమ్ మీద పెట్టలేదు. ఏదైనా టాస్క్ జరుగుతున్నప్పుడు నువ్వు వెళ్తావేమో అని నేను ఆశిస్తే నువ్వు సంచాలకుగా ఉంటాను అని గేమ్ ఆడకుండా తప్పించుకునే ప్రయత్నం చేశావు. నీకు ఆట మీద అసలు సీరియస్నెస్ లేదు అంటూ యష్మి సోనియాని కడిగి పారేసింది. ఒక్క పాయింట్తో ఆమె బలంగా మాట్లాడడం వల్ల నిన్న యష్మి పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోయింది. అలాగే నాగమణికంఠ విషయంలో కూడా నువ్వు స్నేహం పేరుతో అందరినీ మోసం చేస్తున్నావు, నువ్వు ఈ హౌస్లో చాలా డేంజర్ అంటూ నిర్మోహమాటంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పేసింది. అంతేకాదు, నేను హౌస్లో ఎన్ని రోజులైతే ఉంటానో అన్ని రోజులు నిన్ను నామినేట్ చేస్తూనే ఉంటా, ఎందుకంటే నువ్వు నా నమ్మకాన్ని బ్రేక్ చేశావు అని ధైర్యంగా చెప్పి నామినేట్ చేసింది. ఇలా నిన్న నుంచి పాయింట్స్తో అదరగొట్టుతున్నందుకు ఓటింగ్ టేబుల్లో చివర్లో ఉండవలసిన యష్మి ఒక్కసారిగా టాప్ ఫైవ్ రేస్లోకి వచ్చేసింది. నామినేషన్స్ పాయింట్స్ బాగానే మాట్లాడుతుంది, కానీ టాస్క్లు కూడా బాగా ఆడితే యష్మి ఎక్కువ రోజులు హౌస్లో కొనసాగే అవకాశం ఉంటుందని సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్లు పెడుతున్నారు. ఇక మూడో వారానికి మొత్తం ఎనిమిది మంది సభ్యులు ఈ వారం నామినేట్ అయ్యారు. వారిలో అభయ్, విష్ణుప్రియ, కిరాక్ సీత, యష్మి గౌడ, నాగమణికంఠ, పృథ్వీ శెట్టి, ప్రేరణ, నయనిక నామినేట్ అయ్యారు.